అందరికీ నమస్కారం. శ్రీ అపరాజిత వంటిల్లు స్వాగతం. నేను మీ భవానీ. ఈరోజు వీడియో ఒక్క పూసతో ఉండే చక్కిడాలు వండాను అనమాట. చాలా బాగుంటాయి ఇవి. ఇక్కడ పేపర్ ఒకటి తాడుతో కట్టున్నాయి కదా, తర్వాత చెప్తాను అది ఎందుకో. ఒక మాట, శ్రీ అపరాజిత వంటిల్లు ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నచ్చిందా వీడియో కామెంట్ చెప్పండి. రండి ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. రెండు వందల గ్రాములు శనగపిండి తీసుకుని దాన్ని జల్లించుకోవాలి. అది జల్లించుకున్నాక తర్వాత బియ్య పిండి కూడా జల్లించుకోవాలి. అది కూడా రెండు వందల గ్రాములు తీసుకున్నాను. అట్లా జల్లించుకుని పిండి అలా జల్లించుకున్నాక దాంట్లో వాము అవి వేసుకోవాలి. ఒకసారి పిండిని అట్ట కదిపి వాము కొంచెం, నువ్వులు రెండు స్పూన్లు, ఉప్పు కారం మీకు తగినంత వేసుకోండి సరిపాను. దీంట్లో పచ్చిమిరపకాయల కారం కూడా వేసుకోవచ్చు. నేనైతే ఎండుమిరపకాయలు వేసాను. కారపొడి మీకు నచ్చిన విధంగా వేసుకోండి. ఇలా పిండి కలిపేసి ఒకసారి కొంచెం కొంచెం నీళ్లు పోస్తూ పిండి కలుపుకోవాలి. ఒకటేసారి పోయొద్దు నీళ్ళు, పిండి పలసన అయిపోతే చక్కడాలు బాగా రావన్నమాట. అందుకని కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండిని చక్కగా కలుపుకోవాలి. ఇలా పిండి కలుపుకుని కొంచెం ఉప్పు చూసుకోండి. ఏమన్నా తగ్గిందనుకోండి ఈ టైంలో ఉప్పు వేసేసుకోవచ్చు. నేను వేసిన ఉప్పు అయితే కనుక చక్కగా సరిపోయిందనమాట. ఇంకందుకని ఇంకొంచెం నీళ్లు పోసి పిండినంతా ఒకసాటగా తెచ్చుకొని చక్కగా కలుపుకోవాలి. గట్టిగా కలుపుకోవాలి, పలసగా కలపకూడదు. ఇలా మనం చక్కడాలు వండుకుంటే చక్కగా పిల్లలు స్కూలు పెట్టవచ్చు, మన ఇంట్లో తినొచ్చు, చుట్టాలు వచ్చారనుకోండి చక్కగా పెట్టవచ్చు అనమాట. పిండిని అలా కలుపుకోవాలి. కలిపి పక్కన పెట్టండి. పక్కన పెట్టి నేను అరిటాకుల మీద చేయబోతున్నాను. అన్నీ ఒకసారి చేస్తే తొందరగా కాల్చుకోవచ్చని అలా ముక్కలు కట్ చేసి అక్కడ పెట్టి ఇప్పుడు ఇక స్టవ్ వెలిగించి బండి పెట్టి ఆయిల్ పోస్తున్నాను. ఆయిల్ పోసి చక్కగా ఆయిల్ కాగనివ్వాలి. ఆయిల్ కాకుండా చక్కిడాలు వేస్తే అవి గట్టిగా అయిపోతాయి అన్నమాట. చాలా గట్టిగా ఉంటాయి, కట్టుకేస్తాయి. అందుకని ఆయిల్ కాగినాక చక్కిడాలు వేసుకోవాలి. ఇప్పుడు ఆ గిద్దకి చెప్పా కదా ఒక పూసదని, అది పెట్టి కింద అది బిగించేసుకోవాలి ప్లేట్ పెట్టి. ఇప్పుడు పైనుంచి కొంచెం నూనె రాసుకోండి. రాసుకుని ఆ పిండిని కొంచెం కొంచెం ఖాళీలు లేకుండా గిద్దలో పెట్టండి. ఖాళీలు ఉంటే ఏమవుతుందంటే లావుగా సన్నగా వస్తుంది పూస. అందుకని ఖాళీలు లేకుండా పెట్టుకోవాలి.
మళ్ళీ కాలేటప్పుడు సన్నది కాలిపోతుంది, లావుది కాలదనమాట. అందుకని చక్కగా ఒత్తుకోవాలి. ఆ పిండిని చక్కగా బాగా పెడితే చక్కడాలు బాగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఇది మూత పెట్టేసి పక్కన పెట్టుకుని, ఇందాక ఆకులు కోసి అక్కడ పెట్టా కదా, చూడండి కరెంట్ పోయిందనమాట. ఇప్పుడు ఇక కొంచెం ఆయిల్ తీసుకుని వాటన్నిటి మీద ఆకులకి రాసేసుకోవాలి. రాసుకుని చక్కడాలు ఒత్తుకోవాలన్నమాట. చాలా బాగా వచ్చినాయి, పిండి కూడా బాగా ఉంది, బాగా కలిసింది, చక్కడాలు కూడా బాగున్నాయి అన్నమాట. ఇలా మీరు కూడా చక్కగా వండి చూడండి. ఎవరైనా కొంచెం మీకు అలా ఒత్తటం రాలే రాలేదనుకోండి, రెండు మూడు మాటు ఒత్తి చూసి మళ్ళీ ఆ పిండిని కలిపేసుకుని పెట్టుకుంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళు అలా చేస్తే చక్కగా వచ్చేస్తాయి అన్నమాట. అలా చేసి చూడండి. నేను ముందు అక్కడ ప్యాకింగ్ చూపించా కదా, ప్యాకింగ్ ఒకటి తాడు తాడు కట్టి దండల్లే. ఒకప్పుడు అలా తాడుకు దండల్లే గుచ్చి షాపులకి వేసేవాళ్ళు అనమాట. ఇప్పుడు కవర్లో పెట్టి అమ్ముతున్నారు. అందుకని అది గుర్తొచ్చింది నాకు. ఇలా అంటే ఒక్క పోస్తూ ఉండాయి అన్నమాట. అలా ఉండే అట్ట గుచ్చి అమ్మేవాళ్ళు మేము చిన్నపిల్లలప్పుడు. అది గుర్తొచ్చి అందుకని అలా గుచ్చాను ఊరికి నేను. మీకు ఎంతమందికి గుర్తొచ్చిందో కామెంట్ చేయండి. అలా చూస్తే అలా చక్కగా అన్ని చక్కడాలన్నీ అలా ఒత్తేసుకుని ఆయిల్ వేసుకోవాలి. చూడండి కరెంట్ వచ్చింది ఇక. ఇప్పుడు ఇవన్నీ బాగా ఉన్నాయి కదా, చక్కగా ఉన్నాయి. ఇలా అన్నీ ఒత్తి పెట్టుకుంటే కనుక తొందరగా బండీలు వేసుకుని చకచకా కాల్చేసుకోవచ్చు. ఒక్కోటి ఒక్కోటి వేస్తే ఒకటి మాడిపోతా, ఒకటి కాల కాల అవుతుంది. అందుకని అలా ఒత్తి పెట్టుకుంటే చక్కగా వేసుకోవచ్చు. చూడండి అలా వేసి కాల్చుకోవాలి. నూనె కూడా చూడండి ఎంత బాగా కాగిందో కదా. అన్నీ అలా వేసుకుని కాల్చుకోవాలి. మీకు ఒత్తి పెట్టిన చక్కిడాలు అయిపోయినాయి అనుకోండి, మళ్ళీ అవి కాల్చుకుంటూ మళ్ళీ ఆకుల మీద ఒత్తుకోండి. అలా ఒత్తటం కుదరలేదు అనుకోండి, కొత్త వాళ్ళకి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అలాంటి వాళ్ళు స్టవ్ కట్టేసేసి మళ్ళీ అన్నిటి మీద చక్కడాలు ఒత్తి పక్కన పెట్టుకుని మళ్ళీ స్టవ్ వెలిగండి. నూనె ఎందుకంటే కాయ కాక మీద ఉంది కదా, స్టవ్ కట్టేసాం కదా, తొందరగా కాగిపోతుంది ఈసారి. అందుకని చూసుకుని వేసుకోండి. అలా చక్కడాలన్నీ ఇలా కాల్చుకోవాలి. ఇప్పుడు ఇవి అయిపోయినాయి అనమాట. వీటిని తీసేస్తున్నాను. చక్కడాలు నేను అన్నీ రెండోసారి ఎత్తా కదా, కారపాటిని ఇలా చక్కడాలని అవసరం లేదు, కాలిపోతాయి అన్నమాట. మళ్ళీ రెండోసారి ఎత్తే ఎక్కువ రంగు వచ్చేస్తాయి, అందుకని వేయలేదు. చక్కగా కాలినాయి అన్నమాట ఇవి. అట్ట కాల్చుకుని ఒక డబ్బాలో పెట్టుకుంటే ఇరవై రోజులైనా నిల్వ ఉంటాయి, చాలా బాగుంటాయి అన్నమాట. కానీ శనగపిండి ఒకటి మంచిది తీసుకోవాలి, అప్పుడు చాలా బొంగుదాలుతాయి, చాలా బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు చూడండి అవన్నీ ఎంత బాగున్నాయో కదా, చాలా బాగా వచ్చినాయి. ఇప్పుడు వాటిని చూపిస్తాను నేను. చెప్పా కదా దండని, అది గుచ్చబోతున్నాను. ఈలోపు అది చూడండి చక్కగా కాలినాయి, చక్కగా ఎరుగుతున్నాయి, చక్కగా బొంగు తేలినాయి కూడాను, బాగున్నాయి చూడండి. అవి కొంచెం డిజైన్ ఉంది కదా, అట్ట నలుపుతుంటే చేతికి గుచ్చుకుంటున్నాయి, అందుకని వేళ్ళతో ఒత్తాను. తెలుస్తుంది కదా, చక్కగా బొంగు తేలి చాలా రుచిగా ఉన్నాయి. ఇలా మీరు కూడా వండి చూడండి, తిని చూడండి. ఇప్పుడు ఆ తాడుకి దండ గుచ్చుతున్నాను నేను. ఊరికే చూపించాలనిపించింది అందుకని చూపిస్తున్నాను. మాకు చిన్నపిల్లలప్పుడు అలా వచ్చాయన్నమాట. అప్పుడెంత పావలానో ఏమో ఉండేది, ఇప్పుడు ఎంత అమ్ముతున్నారో మరి. పెద్ద దండ అనమాట. నేను సగమే గుచ్చాను, ఇంకా చాలా ఉండే, ఇంకా అన్నీ గుచ్చేవాళ్ళు అనమాట ఆ దండకి. అలా షాపులకి వేసేవాళ్ళు. మా ఊర్లో ఒక ఆయన ఉండేవాళ్ళు, ఆ దండను అట్ట చేతికి తగిలించుకుని తింటా పొలం వెళ్ళేవాళ్ళు అనమాట. అవన్నీ గుర్తుకొచ్చినాయి ఈరోజు ఈ చక్కడాలు చేస్తుంటే, అందుకని నాడు నేడు అని అనిపించింది. అప్పట్లో అలా ప్యాకింగ్ వచ్చేది, అట్ట తాడు కట్టి దండల్లే వచ్చేది. ఇప్పుడు అట్ట కవర్లో పెట్టి అమ్ముతున్నారనమాట. మీకు ఎంతమందికి గుర్తొచ్చిందో కామెంట్ చేయండి. నచ్చిందా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి అందరికీ మరొకసారి షేర్ చేయండి. ఇలా ఓ డబ్బాలో పెట్టేసుకుని మూత పెట్టేసుకుంటే ఇరవై రోజుల పైనే ఉంటాయి అన్నమాట. మీరు కూడా వండి తిని చూడండి.